పెట్టుకుని అంతా ఇప్పుడు ఆనే అక్కడ మహారాష్ట్రలో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారు ప్రహ్లాద్ కుమార్ వెళ్లెల్లా అని చెప్పి ఆ పేరుతోనే ఆయన ఈ స్టేకన్ డ్రైవింగ్ లైసెన్స్ అదే విధంగా పాన్ కార్డు కూడా అదే పేరుతోని తీసుకోవడం జరిగింది ప్రహ్లాద్ కుమార్ వెళ్లెల్లా సన్ ఆఫ్ నర్సింహ వెళ్ళల్లా అని చెప్పి కూడా అనే ఈ ఒక లైసెన్సెస్ పాన్ కార్డ్స్ కూడా తీసుకోవడం జరిగింది ఇక్కడ కూడా మన దగ్గర కూడా సేమ్ మన ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా లైసెన్స్ తీసుకోవడం జరిగింది సో ఇట్లా అనే ఫస్ట్ నుంచే ఆ ఒక్క క్రిమినల్ మెంట్ ఆఫ్ బైండ్ ఉండడంతో ఈ అంతా లోతుగా టెక్నాలజీ యూజ్ చేసుకుంటూ ఈ పైరస్లో ఇన్వాల్వ్ కావడం జరిగింది ఎప్పుడూ పోలీస్ అనే వెంబడబడినారు ఎప్పుడు ఫిలిం ఇండస్ట్రీ అప్రమత్త అయింది ఆమె ఆమె ఉన్న మన ఇండియన్ సిటిజన్షిప్ కూడా మనము ఆమె గివ్ అప్ చేసి ఆమె ఇప్పుడు ఈ సెయింట్ కిట్స్ అండ్ నేవీస్ కంట్రీ ఒక సిటిజన్షిప్ కూడా తీసుకున్నారు సెయింట్ కిట్స్ అండ్ నేవీస్ కంట్రీ అరే కెరేబియన్ ఐలాండ్స్ లో ఉన్న ఈ ఒక కంట్రీని ఆమె తీసుకున్నారు అదేవిధంగా ఆనే అక్కడ ఫ్రాన్స్లో ఉంటూ మొత్తము నెదర్లాండ్స్ స్విట్జర్లాండ్ యుఎస్ఏ థైలాండు ఫ్రాన్స్ దుబాయ్లో బాగా తిరిగేవాళ్ళు సో మొత్తం ఆనే ఈ యొక్క వెబ్సైట్ డెవలప్మెంట్లో డిజైనింగ్లో హోస్టింగ్లో చాలా అంటే చాలా ఎక్స్పర్ట్ అంటే చాలా సంవత్సరించి నుంచి ఆ ఒక్క విద్యాన్ని నేర్చుకొని ఈ ఒక్క ఒక నాలెడ్జ్ని పెంచుకొని ఇదంతా ఐ బొమ్మ బొప్పం టీవీని ప్రమోట్ చేయడం జరిగింది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ యొక్క ఐబొమ్మా వెబ్సైట్ ని స్టార్ట్ చేసి మొత్తం అనే సర్వర్స్ అంతా అమెరికా స్విట్జర్లాండ్స్ లో పెట్టడం జరుగుతుంది నెదర్లాండ్స్ లో పెట్టడం జరుగుతుంది మొత్తం ఆనే హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ ని ఆమె పర్చేస్ చేశారు పోర్క్ బండ్ కంపెనీ అని చెప్పి దాని ద్వారా ఆయన హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ ని పర్చేస్ చేయడం జరుగుతుంది ఒక్క డొమైన్ ను మనం బ్లాక్ చేస్తే నెక్స్ట్ ఇంకోటి డొమైన్ ఓపెన్ చేసేది సో ప్రతి దాన్ని కూడా ఒక లింక్ పెట్టుకుంటే ప్రతి దాన్ని కూడా ఒక స్కీమ్ పెట్టుకొని ఆని ఒక పైరసీ ని చేయడం జరుగుతుంది అదేవిధంగా మనము ఓటీటీ లో ఉన్నది కూడా ఆనే యూస్ టు మంచి క్వాలిటీ చేసేసి ఆమె అప్లోడ్ చేసేవాడు ఆనే ఒక వెబ్సైట్లో దానివల్ల కూడా బాగా కొత్త టెక్నాలజీ యూజ్ చేసుకొని స్క్రీన్ రికార్డింగ్ చేసి దాన్ని కూడా ఎడిట్ చేసి ఈ ఒక మూవీస్ అన్ని కూడా అప్లోడ్ చేసేవాడు అదేవిధంగా కొత్త మూవీస్ కూడా సీక్రెట్ కెమెరాస్ పెట్టి టెక్నాలజీ యూజ్ చేసి కొంచెం ఎండ్ టెక్నాలజీ యూజ్ చేసి కూడా ఆయన కూడా ఆయన రిలీజ్ చేసేవాళ్ళు ఇదంతా కూడా ఆయన ఒక టెలిగ్రామ్ ఛానల్ని యూజ్ చేసుకొని ఈ ఒక పైరసీ ర్యాకెట్ ని ఆమె రన్ చేయడం జరిగింది సో దాన్ని వీళ్ళు ఎవరెవరు ఉన్నారు ఆయనకి ఈ ఒక స్కీమ్లో ఎవరెవరు హెల్ప్ చేశారనే పైన కూడా మనము లోతుగా ఆయన పోలీస్ కస్టడీ తీసుకొని మనము ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది మొత్తం ఆమె ఈ ఒక్క ఫిలిం చూపిస్తాం ఒక ఎత్ అయితే ఇంకోటి వైపు ఈ ఆన్లైన్ బెట్టింగ్ నడిపించారు మీరందరూ కూడా తెలుసు లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఎప్పుడు ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ వచ్చింది అప్పుడు చాలామంది బయట రాలేకపోయారు చాలామంది ఇంట్లో ఉండి ఈ యొక్క మూవీస్ చూడడము ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకోవడంతో చాలా మనకు కాస్ట్ ఎక్కువ కావడంతో మనము మూవీ రేట్స్ కూడా ఎక్కువ కావడంతో అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఒకటే ప్లాట్ఫామ్ పైన ఈ అన్ని కూడా తీసుకురావడం జరిగింది ఒకటే వేదిక పైన వచ్చి అంటే ఈజ్ మోస్ట్లీ అండ్ అగ్రికేటర్ ఫర్ ఆల్ ది ప్లాట్ఫామ్స్ మనం ఒకసారి ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళి ఈ ప్లాట్ఫామ్ బదులు ఈ వెబ్సైట్కి వెళ్తే ఒకటే మనం ప్లాట్ఫామ్ పైన అన్ని చూసుకోవచ్చు అని చెప్పి ఒక అడ్వాంటేజ్తోని ఆయన పాపులరైజింగ్ ఇస్ దిస్ థింగ్ మొత్తం ఈ వాట్సాప్ ఫార్వర్డ్స్ సోషల్ మీడియాలో ఈ ఆయి బొమ్మ అనే ఒక వెబ్సైట్ని అనే బాగా ప్రమోట్ చేయడం జరిగింది ఇప్పుడు మీరు ఒకసారి ఆనే వెబ్సైట్ని విజిట్ చేసిన తర్వాత ఇమీడియట్లీ మనకు ఇమిడియట్లీ ఒక రీడైరెక్ట్ ఒక యాప్ వచ్చింది ఒక నోటిఫికేషన్ వచ్చింది దాట్ గోస్ టు ది గేమింగ్ అండ్ బెట్టింగ్ యాప్స్ అక్కడ ఇమీడియట్లీ పబ్లిక్ అందరు కూడా ఆకట్టుకోవడానికి ఆకర్షించడానికి ఆనే యూస్ టు ప్రమోట్ దిస్ బెట్టింగ్ యాప్స్ అదేవిధంగా దానివల్ల కూడా చాలా డబ్బులు సంపాదించారని చెప్పి తెలుస్తుంది సో దానికి ఎవరెవరు ఎంత డబ్బులు సంపాదించారు ఎక్కడెక్కడ డబ్బులు ఆనే ఇది చేశారనే పని కూడా యూజ్ చేశారనే పని కూడా మనము లోతుగా మనము ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది ఇది ఒకటి ఫిలిం చూపిస్తాము ఒక అయితే ఈ డార్క్ సైడ్ ఈజ్ యూజింగ్ ఇట్ ఫర్ క్రిమినల్ సైడ్ అన్ని కూడా ఆయన ఉన్న అందరు కూడా ఆయన వాడుకోవడం అనేది చాలా అంటే పబ్లిక్ ఈ ఒక్క వెబ్సైట్ ఆయన వెబ్సైట్ ఒకటి బ్లాక్ చేస్తే ఆయన మళ్ళీ ఇంకోటి మిర్రర్ చేస్తూ దాదాపు అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్స్ ని ఆయన రన్ చేసేవాడు ఆయన ఒక మొత్తం ఆయనని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికవరీ చేసిన తర్వాత దాదాపు ఇరవై ఒక వేల సినిమాస్ ఆమె హార్డ్ డిస్క్ లో పెట్టడం జరిగింది మొత్తము పాత ఫిలిమ్స్ అయిన గాడ్ ఫాదర్ మీ అందరు కూడా తెలుస్తూ చారిత్రాత్మక ఐతిహాసిక ఫిలిం అయిన గాడ్ ఫాదర్ అంటే నైన్టీన్ సెవెంటీ టూలో ప్రొడ్యూస్ అయిన ఆ మూవీ నుంచి మొన్న వచ్చిన ఓజీ మూవీ దాకా కూడా ఆయన దగ్గర ఈ ఒక్క హార్డ్ డిస్క్లో ఉండడము మనము చూశాను మొత్తము బాలీవుడ్ టాలీవుడ్ అందరు కూడా ఈ చాలా మూవీస్ ఆయన దగ్గర ఉంది చాలా నష్టం జరగడం జరుగుతుంది అదేవిధంగా ఆమె ఇప్పటిదాకా ఒక ట్వంటీ క్రోర్సు సంపాదన చేశారని చెప్పి ఆమె వెల్లడించారు మనం దాంట్లో మూడు కోటి రూపీ మనము సీజ్ చేయడం జరిగింది అది ఇంకా మనం ఆమె ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఆమె మనీ లాండరింగ్ ప్లస్ ఏం చేశారు ఎక్కడెక్కడ చేశారు ఈ ర్యాకెట్లో మొత్తం ఏముందని తెలుసుకోవడానికి ఆమె పోలీస్ కస్టడీ కూడా మనం అడగడం జరిగింది అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆయన దగ్గర ఉన్న విషయ పైన మనం రాపట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది మొత్తం ఈ కేసెస్ పైన కూడా ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ లింక్స్ ఉంది ఇంటర్నేషనల్ నుంచి అక్కడ వేరే దగ్గర నుంచి కూడా అనే ఆపరేట్ చేయడం జరుగుతుంది సో ఆయన దగ్గర నుంచి కూడా మనము ఇన్ఫర్మేషన్ రాబట్టుకోవాలి అందుకు మనము సిబిఐ మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరే అధికారులను కూడా మనము అప్రమత్తం చేయడం జరుగుతుంది అక్కడ కూడా మనం సేకరించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కూడా ఈ మొత్తం ఈ ఒక్క లింక్స్ ఏమున్నా అని తెలుసుకోవడానికి కూడా మా వంతు కృషి చేయడం జరుగుతుంది మొత్తం ఆమె దగ్గర ఇప్పుడున్న డాటా దాదాపు యాభై లక్ష మంది సబ్స్క్రైబర్స్ డాటా ఆయన దగ్గర ఉంది అంతే మీ మీకు తెలుసుంటుంది డాటా ఈజ్ పవర్ఫుల్ ఈ యొక్క ఆధునిక యుగంలో మోడర్న్ టెక్నాలజీలో డాటా ఈజ్ పవర్ఫుల్ ఎవరి దగ్గర డాటా ఉంటుంది వాళ్ళు చాలా పవర్ఫుల్ ఉంటారు ఆ డాటా ఆమె కలెక్ట్ చేయడంతో ఆమె అన్ని కూడా సైబర్ క్రైమ్స్కి లేదంటే ఏదో ఒక క్రైమ్ కి అది గురి అయ్యే అవకాశం ఎక్కువ ఉంది ఎందుకంటే పైరసీల్ఫ్ ఇస్ ఇల్లీగల్ ఎందుకంటే పైరసీ అనేది ఇల్లీగలు ఎవరు కూడా ఈ పైరసీ మూవీస్ ప్రమోట్ చేయడం కానీ చూడడం కానీ కూడా ఇల్లీగలు సో చాలా మంది ఏదో రకరకాలు అనుకుంటారు ఏదో మనం చూస్తున్నాను కాదని చెప్పి బట్ లేదు వెనక ఒక పెద్ద ర్యాకెట్ ఉందని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఈ అన్ని కూడా మీ డాటా అంతా డార్క్ లో లేదంటే ఏదో ఒక వెబ్లో మీకు అవి అవైలబుల్ ఉంటున్నావు అది సైబర్ క్రిమినల్స్ వాళ్ళు వాడుకోవచ్చు లేదంటే ఎకనామిక్ ఆఫెండర్స్ యూజ్ చేసుకోవచ్చు లేదంటే వేరే క్రిమినల్స్ కూడా మీకు ట్రాప్ చేసే అవకాశం ఉందని చెప్పి